Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు లాస్ట్ రోజు, ఆరవ రోజు. ఈరోజు నాలుపల్లి విభాగం పోటీలు అండి. ఆ నాలుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. ఈ గిత్త ఇంకా రెండు పళ్ళల్లోనే ఉందండి. ఈరోజు నాలుపల్లి ప్రదర్శనకి అయితే రావడం అయితే జరిగింది. దారం గోపికృష్ణ గారు, కొరగల్ల గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. దారం గోపికృష్ణ గారు, కొర్రగల్ల గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి నాలుపల్లి గిత్తలండి. ఈ గి- ఈ గిత్తంగా రెండు పళ్ళల్లోనే ఉంది.